టిష్యూ. మజిల్స్కి పైన ఉండేది
Skin.
skin. This is the skin. ఇది బోన్, ఇది మజిల్ Tissue, ఇదేంటి Skin.
Bone. Muscle. Skin.
స్కిన్ని మజిల్కి కనెక్ట్ చేసే మధ్యలో ఇంకోటి ఉంటుంది. That tissue is the adipose.
Adipose tissue.
Adipose ఏం చేస్తుందంటే it is present between skin and muscle.
Muscle.
ఇగో ఇట్లా ఉంది, స్కిన్కి మధ్యలో మజిల్స్కి మధ్యలో ఉండేది.
Muscle.
ఇది చర్మం లూజ్గా ఉంది, కొందరికి చర్మం ఇట్లా లూజ్గా వచ్చేస్తుంది, ఎందుకంటే అక్కడ మధ్యలో ఏం ఫ్యాట్ లేనట్టు. మామూలుగా ఇట్లా వస్తలేదు అంటే మధ్యలో ఫ్యాట్ గట్టిగా ఉన్నట్టు. కొందరు వ్యక్తులు చాలా లావుగా ఉన్నాడు అంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఇక్కడ ఫ్యాట్ అనే ఎక్కువ ఉండాలి. ఇలా బోన్ అనుకుంటే చూడు, బోన్ బోన్ మజిల్ తక్కువ ఉంది, ఫ్యాట్ ఎక్కువ ఉంది, రైట్? ఇక్కడ మజిల్ ఎక్కువ ఉంది, fat తక్కువ.
Fat
మనిషి ఇక్కడ లావుగా ఉన్నాడు సేమ్గా, వాడి బాడీలో ఏముంది డిఫరెన్స్ అంటే Fat అయినా ఎక్కువ ఉండొచ్చు, proteins అయినా ఎక్కువ ఉండొచ్చు.
Fat. Muscle ఎక్కువ ఉండొచ్చు.
Proteins means nothing but muscles.
Muscles.
So ఇక్కడ మధ్యలో ఉండేది స్కిన్కి మజిల్స్కి మధ్యలో ఉండేది అడిపోస్ టిష్యూ. అది ఏం చేస్తుంది అంటే కొవ్వుని నిల్వ చేయడానికి యూజ్ అవుతుంది. మనం చెప్పుకున్నాం కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ మనం ఏదైతే తీసుకుంటామో తిన్న తర్వాత మనకు కావాల్సిన అన్ని యూటిలైజ్ అయిపోయిన తర్వాత remaining remaining fats are stored here in the body. Which part? Between the skin and muscles.
Muscle.
So here what is the benefit of the fats? కొవ్వు ఎక్కువగా ఉండడం వల్ల లాభాలు కూడా ఉన్నాయి మనకి. Here fats works like insulator. Insulator అంటే మన బాడీలో ఉన్నటువంటి thirty seven degree Celsius temperature ఏదైతే ఉంటుందో బయటికి వెళ్ళదు, బయట ఉన్న ఎక్కువ టెంపరేచర్ లోపలికి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ చలికాలం ఉంది, బయట వెదర్ కూల్ ఉంటుంది, అయినా కూడా మన బాడీలో ఎప్పటికీ thirty seven degree Celsius maintain చేస్తున్నాం. ఎందుకంటే మధ్యలో ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే ఉందో అడిపోస్ టిష్యూ, అది ఒక బెడ్షీట్, ఒక బ్లాంకెట్, దాన్ని ఇన్సులేటర్ అంటారు, అలా పనిచేస్తుంది అది. So adipose is helping protecting the body from cold weather, ఎక్కువ చలి రాకుండా. అందుకే మనకు అలాంటి సమస్య రాదు, మనకు మంచిగా కొవ్వు ఉంది కాబట్టి. అదే ముసలి వాళ్ళలో చిన్నపిల్లలు గమనిస్తే, in infants or in kids when we observe fat levels are very less. So in cold weather they get shiver immediately, చలి అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే there is no more adipose tissue, so they get shiver. But we do not, మనకు అలాంటి సమస్య అనేది ఉండదు. Next ligament tissue.
Ligaments are connecting two bones. When we hold hand like this, we can feel here a fiber like structures at this side. ఇక్కడ మనం చూస్తే ఇలా చేతులు దగ్గరకని ఇలా మధ్యలో ఇలా పట్టుకుంటే దారాలు లాంటి కొన్ని స్ట్రక్చర్స్ మనకు కనిపిస్తాయి. మీరు ట్రై చేయండి, మెత్తగా fiber like structures you can feel it, right? That fiber like structures are collagen protein products. They are called ligaments. Look here, they are connecting two bones. ఈ రెండు బోన్స్ని కనెక్ట్ చేస్తున్నాయి సైడ్లలో దారాలు లాంటి నిర్మాణం. సో దీన్ని ఏమంటే కనెక్ట్ చేస్తున్న టూ బోన్స్ని కాబట్టి ligament also connective tissue. Next.